Welcome to my channel. హ్యాండ్కి కింద కుచ్చి పైన హోల్ పెట్టి దానికి కుచ్చి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. హ్యాండ్ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు రెండున్నర ఇంచి మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత హోల్ పెట్టుకోవచ్చు. పెద్దది కావాలంటే పెద్దది పెట్టుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్న హోల్ పెట్టుకోవచ్చు. ఇది రెండు రెండున్నర ఇంచు ఉంటుందండి. అది నీట్గా ఇట్లా రౌండ్ చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. రెండింటిని జాయింట్ చేసుకొని రెండింటిని జాయింట్ చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న ఖర్చులు పెట్టుకోవాలి, దగ్గర దగ్గర పెట్టుకోవాలండి. దాన్ని తిప్పించి మనం కుట్టైనా వేసి పెట్టుకోవచ్చు. నేను వేయట్లేదండి, తర్వాత లాస్ట్లో పైన కుచ్చి పెట్టినప్పుడు కుట్టు వేస్తే సరిపోతుందని వేయలేదు. క్లాతు నాలుగు నాలుగున్నర ఇంచులు ఉంటుంది. దాన్ని చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకుందాము. పైన కుచ్చికండి ఇది కాబట్టి చిన్నదిగా కుట్టుకుందాము. పైన కుట్టేసుకొని కింద కూడా అట్లే కింద కూడా కుట్టు వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. అన్నీ సర్దుకో సర్దుకొని నీట్గా కుట్టుకోవాలి. ఇది కింద కుచ్చికి మనకి ఎంత కుచ్చి కావాలంటే అంత కుచ్చి పెట్టుకోవచ్చండి. నేను చిన్నదిగా పెడుతున్నాను. చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకొని దాన్ని ఇట్లా లోపలికి పెట్టి లోపలికి పెట్టి కుట్టుకుందాము. మొత్తం లాస్ట్కి కుట్టు వేసేసుకొని దానిపైన ఒక కుట్టు వేసుకుందామండి. దాన్ని ఇట్లా మడిచి పైన కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఒక పార్ట్కే మనం కింద పెట్టి కుట్టాం కదా, పైన ఇంకొక పార్ట్ ఉంది కదా, దాన్ని మడిచి పైన ఇట్లా కుట్టు వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు పైన కుట్టి పెట్టుకున్న దాన్ని కరెక్ట్గా పెట్టుకొని దానిపైన కుట్టు వేసుకుందాము. మొత్తం పైనుంచి షేప్ లాగా కుట్టేసి దానిపైన కట్ చేసుకుందాము. ఇప్పుడు పైన కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. ఈ మోడల్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.